Tollywood King Nagarjuna తన వయస్సును జయిస్తూ ఫిట్నెస్, గ్లామర్తో దూసుకుపోతున్నారు. ఆయన యంగ్గా ఉండటానికి కారణం ఏమిటి? ఆయన రోజువారీ ఆహారపు అలవాట్లు, లంచ్ ప్లేట్లో ఉండే స్పెషల్ ఐటమ్స్, ఫిట్నెస్ సీక్రెట్స్ ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. టాలీవుడ్ Manmadhudu Akkineni Nagarjuna ఈ వయస్సులో కూడా తగ్గేది లేదంటున్నారు. ఈ మధ్యే 66లోకి అడుగుపెట్టిన కింగ్ వయసు పెరుగుతున్నా కొద్ది గ్లామర్, ఫిట్నెస్ కూడా పెంచుకుంటూ అంతకు ముందు కంటే ఎక్కువ ఉత్సాహంతో దూసుకుపోతున్నాడు. చిరునవ్వుతో ప్రశాంతంగా కనిపించే నాగార్జునను చూసి చాలామంది ఆయన ఇంత యంగ్గా ఎలా ఉంటారో, రోజూ ఏం తింటారో తెలుసుకోవాలనుకుంటారు. ఈ నేపథ్యంలో గతంలో జరిగిన ఒక ఇంటర్వ్యూలో నాగార్జున తన ఆహారపు అలవాట్లు, దినచర్య గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నాగార్జున, నేను చాలా మందిలా తిండి తినకుండా కడుపు మార్చుకోవడం వంటి కఠిన నియమాలు పెట్టుకోను. హ్యాపీగా అన్నీ తింటాను. కడుపు నిండా తిన్నప్పుడే శక్తి వస్తుంది. కానీ తినడంతో పాటు దానికి తగ్గ వ్యాయామం కూడా ఉండాలి. మధ్యాహ్నం భోజనంలో వైట్ బదులుగా బ్రౌన్ రైస్ తింటాను. దానిలోకి నెయ్యి కలుపుకుని 2 లేదా 3 రకాల ఆకు కూరలతో తింటాను. పప్పు, ఆకుకూరలు, కూరగాయలతో పాటు పక్కాగా పెరుగు ఉండాల్సిందే. వాటితో పాటు ఒక రోటిపచ్చడి కూడా నంజుకోవడం అలవాటు అని నాగార్జున అన్నారు. అయితే ఇండస్ట్రీ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం మరో ఐటెం కూడా నాగార్జున ఎక్కువగా తింటారట. అదే బెండకాయ కూర. ఇది కూడా ఎక్కువగా తింటారట. ప్రతిరోజూ మధ్యాహ్నం భోజనంలో బెండకాయ కూర తప్పక ఉండాలని సమాచారం. సాధారణంగా చాలామంది బెండకాయ కూరపై ఆసక్తి చూపరు. కానీ అందులో చాలా విటమిన్స్ ఉంటాయి. ఈ కూరలో vitamin, potassium, fibre, calcium, manganese, copper, selenium వంటి పోషకాలు ఉంటాయి. 4-5 రకాల పండ్లు తిన్నంత శక్తి బెండకాయ వల్ల వస్తుంది. అందుకే నాగ్ బెండకాయ ఎక్కువగా తింటాడట. డిన్నర్ తర్వాత ప్రతి రాత్రి ఒక స్వీట్ తినడం కూడా నాగార్జున అలవాటు. స్వీట్ తినకపోతే ఆయనకు నిద్ర పట్టదట. అయితే ఎంత తిన్నా, ఎంత బిజీగా ఉన్నా రోజులో ఒక గంట వ్యాయామం చేయడం మాత్రం ఆయన ఎప్పుడూ మానుకోరు. సినిమాలు, స్టూడియో, వ్యాపారాలు, ఇంత ప్రెజర్ మధ్య కూడా నాగార్జున ప్రశాంతంగా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? ఈ విషయానికి అడిగితే ఆయన తన తండ్రి Akkineni Nageswara Rao ఇచ్చిన సలహాను గుర్తు చేశారు. ఏదైనా లైట్ తీసుకో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.